బోయపాటి శ్రీను, నందమూరి బాలకృష్ణ సినిమాల్లో యాక్షన్ ఓ లెవెల్లో ఉంటుంది. బాలయ్య ఇమేజ్ కి Boyapati larger than life action ఆలోచనలు థియేటర్లు దద్దరిల్లేలా చేస్తాయి. అందుకే ఇద్దరూ కలిసి ఇప్పటికే హ్యాట్రిక్ కొట్టారు. ఇప్పుడు సెకండ్ హ్యాట్రిక్ షురూ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. ఈ కాంబినేషన్లో మరో కామన్ పాయింట్, బాలయ్య సినిమాలో వాడే వాహనం. ప్రత్యేకమైన డిజైన్లో ఆ వెహికల్స్ రెడీ అవుతుంటాయి. ఇప్పుడు అఖండ రెండు తాండవం సినిమాలో కూడా అలాంటి వాహనం ఒకటి ఉంది. అఖండ మెనస్ రెండు సినిమా కోసం కూడా బోయపాటి శ్రీను ప్రత్యేకంగా ఓ వాహనాన్ని డిజైన్ చేయించారు. రాక్స్ అనే పేరుతో డిజైన్ చేసిన ఆ వాహనం సినిమాలో బాలకృష్ణ పాత్రకి ప్రతిబింబంలా ఉంటుందని చెబుతున్నారు. ఎక్స్ డ్రైవ్ సంస్థ ఈ వాహనాన్ని సిద్ధం చేసింది. దానికి ఎక్స్ స్టూడియోస్ సినిమాటిక్ లుక్ ని తీసుకొచ్చింది. ఆ స్పెషల్ వెహికల్ ని ఇటీవల హైదరాబాద్లో ఏర్పాటు చేసిన ఓ కార్యక్రమంలో ప్రదర్శించారు. దీంతో ఆ వాహనం ఫోటోలు, వీడియోలు వైరల్ గా మారాయి. వెండితెరపై ఈ వాహనాన్ని చూసి ప్రేక్షకులు ఆశ్చర్యపోతారు. ఒక శక్తిమంతమైన పాత్ర కోసం ఈ వెహికల్ ని ప్రత్యేకంగా డిజైన్ చేయించాం. పాత్ర ఎంత శక్తిమంతంగా ఉంటుందో ఈ వాహనం కూడా అలాగే ఉంటుంది. ఈ వాహనం కోసం అమర్ నాలుగు రోజుల్లో డిజైన్ చేసి అందించారని బోయపాటి చెప్పారు. ఇక ఇప్పటి వరకు బోయపాటి సినిమాల కోసం అమర్ ఎనిమిది వాహనాలు డిజైన్ చేసి ఇచ్చారట. ఇక బోయపాటి బాలయ్య కాంబినేషన్లో వచ్చిన లెజెండ్ సినిమాలోని స్పెషల్ బైక్ ని సినిమా రిలీజ్ తర్వాత ప్రత్యేకంగా మీడియా ముందుకు, ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చారు. ఇప్పుడు అఖండ రెండు తాండవం కోసం వెహికల్ ను రిలీజ్ కి ముందే తీసుకొచ్చేశారు. మరి థియేటర్లో ఈ వాహనాన్ని ఎలాంటి స్పందన వస్తుందేమో చూడాలి. అలాగే ఈ వెహికల్ కి ఏదో పేరు ఉందని సినిమాలోనే అది తెలుస్తుందని సమాచారం.